So dear students, welcome to EngVitha YouTube channel. Students, మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. సో ఈ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ అనేది చాలా అంటే చాలా important to speak English language. మనకి స్పోకెన్ ఇంగ్లీష్, రిటన్ ఇంగ్లీష్ అని రెండు ఉంటాయి. అంటే మాట్లాడే భాష, రాసే భాష. మాట్లాడే భాషలో ఈ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఆల్మోస్ట్ 50 to 60% people మాట్లాడుతూ ఉంటారు. సో వీటికి సంబంధించి నేను ఆల్రెడీ 4 టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ చెప్పాను. Positive sentence, negative sentence, positive question, negative question. అలాగే డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ కూడా చెప్పాలి, అవి చెప్తాను. డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్లో మనకి లిస్ట్ ఆఫ్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ చాలా ఉన్నాయి, అవన్నీ అవసరం లేదు. ఫస్ట్ మనము హూతో తర్వాత రిమైనింగ్ డబ్ల్యూహెచ్ వర్డ్స్ తోటి ఎలా సెంటెన్స్ ఫామ్ చేయాలనేది చూద్దాం. సో హూతో మీరు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఒక సెంటెన్స్ రాయాలంటే హూ అంటే ఎవరు, దీనికి మీ తెలుగు మీనింగ్ ఏంటి? హూ అంటే ఎవరు అని అర్థం. హూ అంటే ఏమిటి? ఎవరు అంటే మనుషులు గురించి మనం మాట్లాడటం, ఎవరు. సో who తర్వాత ఏం రావాలంటే V1 plus S or ES. S కానీ ఈఎస్ కానీ వెర్బ్ V1కి జాయిన్ అవుతుంది. తర్వాత ఆబ్జెక్ట్, చివర్లో ఇది క్వశ్చన్ కాబట్టి క్వశ్చన్ మార్క్. ఇక్కడ ఈఎస్ ఎప్పుడు యాడ్ చేయాలి, ఈఎస్ ఎప్పుడు యాడ్ చేయకూడదు, ఎస్ ఎప్పుడు యాడ్ చేయాలంటే మీకు ప్రీవియస్ క్లాస్ కనుక మీరు చూస్తే ఆ క్లాస్లో క్లియర్గా చెప్పాను. ఈఎస్ ఎప్పుడు యాడ్ చేయాలంటే V1కి డబల్ ఎస్తో మనకి వెర్బ్ ఎండ్ అయినా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పాస్, అది చివరిలో డబల్ ఎస్తో ఎండ్ అయింది కాబట్టి పాసెస్ అవుతుంది. అలాగే ఎస్హెచ్తో ఎండ్ అయినా ఫర్ ఎగ్జాంపుల్ పుష్, చివరిలో ఎస్హెచ్తో ఎండ్ అయింది కాబట్టి పుషెస్ అవుతుంది, ఈఎస్ యాడ్ చేస్తున్నాం. అలాగే ఎక్స్తో ఎండ్ అయినా కూడా ఫిక్స్, ఫిక్సెస్ అవుతుంది, ఎందుకు ఎక్స్తో V1 end అయింది కాబట్టి. అలాగే ఓతో ఎండ్ అయినా కూడా V1 మనకి V1 అంటే verbs. Okay, V1, V2, V3, V4 ఇవన్నీ ఉన్నాయి, నేను ప్రీవియస్ క్లాస్ నుంచి చెప్పుకుంటానే వస్తున్నాను అవి. సో ఇక్కడ ఆ V1 కనుక ఓతో ఎండ్ అయితే for example go, goes, ఈ ఎస్ని మనం యాడ్ చేస్తాం. ఒకవేళ డబల్ జెడ్తో ఎండ్ అయినా కూడా ఫర్ ఎగ్జాంపుల్ బజ్, బజెస్.
సో ఇలా ఎండ్ అయితే మనము చివరిలో ఈఎస్ యాడ్ చేస్తాం. మరి ఎస్ ఎప్పుడు యాడ్ చేస్తాం సార్ అని మీరు అడిగితే, ఎస్ని ఎప్పుడు యాడ్ చేస్తామంటే ఎప్పుడైతే ఈ పదాలతో కాకుండా రిమైనింగ్ లెటర్స్ తోటి V1 end అవుతుందో ఆ సందర్భం అన్నిట్లో మనం ఎస్ని యాడ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ డాన్స్, చివరితో ఏమెండ్ అయింది? ఈ. సో కాబట్టి ఇదేమవుతుంది? డాన్సెస్. మీరు చూసుకోండి, V1 చివరిలో డబల్ ఎస్ ఉంటే ఈఎస్, ఎస్హెచ్ ఉంటే ఈఎస్, ఎక్స్ ఉంటే ఈఎస్, ఓ ఉంటే ఈఎస్, డబల్ జెడ్ ఉంటే ఈఎస్. ఇవి కాకుండా ఇంకా ఏ ఉన్నా కూడా చివరిలో ఎస్ఎం మీరు పెడతారు. For example pray, prays. Okay, ఈ విధంగా మనము ఎస్ని ఈఎస్ని మనము వెర్బ్కి అనేది యాడ్ చేయడం జరుగుతుంది. సో WH questions, అందులో హూ గురించి మాట్లాడుకుంటున్నాం. హూకి ఎవరు అనే క్వశ్చన్ వేయాలంటే హూ తర్వాత ఏం రావాలి? V1. V1కి ఎస్ కానీ ఈఎస్ కానీ వెర్బ్ని బట్టి యాడ్ అవుతుంది. తర్వాత ఆబ్జెక్ట్, చివరిలో క్వశ్చన్ మార్క్. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని వెర్బ్స్ తీసుకుందాం. ఇక్కడ ఏంటి స్ట్రక్చర్ హూకి? Who plus V1, V1కి ఏంటి? S or ES plus object plus question mark. For example ఒక 3 వెర్బ్స్ తీసుకుందాం. For example play, eat, watch. So ఇక్కడ దేనికి ఎస్ యాడ్ అవుతుంది, దేనికి ఈఎస్ యాడ్ అవుతుందో చూడండి. ఇక్కడ ఇంకొక రూల్ కూడా ఏంటంటే ఒక్కోసారి సిహెచ్తో ఎండ్ అయినా కూడా వెర్బ్ మనము ఈఎస్ని యాడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ టీచ్, టీచెస్, సిహెచ్తో యాడ్ అయినా కూడా, సిహెచ్తో ఎండ్ అయినా కూడా మనం వెర్బ్ V1కి ఈఎస్ని యాడ్ చేస్తాం. సో ఇక్కడ సిహెచ్తో ఎండ్ అయింది వాచ్ కాబట్టి ఈఎస్, ఇక్కడ ఎస్, ఇక్కడ ఎస్. ఎందుకంటే చివర్లో చూడండి మనం చెప్పిన లిస్ట్ ఆఫ్ వర్డ్స్ ఏమీ లేవు, డబుల్ ఎస్ లేదు, ఎస్హెచ్ లేదు, ఓ లేదు, జెడ్ లేదు, డబుల్ జెడ్ లేదు, సిహెచ్ లేదు. కాబట్టి ఏముంది ఇక్కడ? ఇక్కడ మనకి వై ఉంది, టీ ఉంది కాబట్టి ఎస్ని యాడ్ చేసాం. ఇక్కడ సిహెచ్ ఉంది కాబట్టి ఈఎస్ని యాడ్ చేసాం. ఇప్పుడు ఎలా రాయాలి చూడండి. డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ హూతో రాస్తున్నాం. హూ అంటే ఎవరు. మీరు ఇలా ఏ వెర్బ్ తీసుకున్నా మీరు మాట్లాడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా ఎలా రాయొచ్చు మనము? Who plays, okay, who plays games, who plays games in the ground. గ్రౌండ్లో ఎవరు గేమ్స్ ఆడుతున్నారు.
Question mark. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో. సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే మీకు చెప్పాను ఆల్రెడీ, ప్రతిరోజు జరుగుతున్న పనులు. Who eats, okay, who eats breakfast question mark. అలాగే watches, okay, who watches TV question mark. దీన్ని మనం ఎవ్రీడే కూడా పెట్టొచ్చు. For example, who plays games in the ground everyday, who eats breakfast everyday, who watches TV everyday. So ఈ విధంగా మనము హూని యూజ్ చేసి మనం డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ రాయొచ్చు. నేను కొన్ని వెర్బ్స్ ఇస్తాను, మీరు వాటిని ట్రై చేసి మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మనం చిన్నగానే నేర్చుకుందాం, పెద్ద పెద్ద విషయాలు రాయాల్సిన పని లేదు. ఎప్పుడైనా చిన్న నుంచి పెద్దకు వెళ్ళాలి, పెద్ద నుంచి చిన్నకు రాలేం. కాబట్టి వెరీ సింపుల్, షూట్ ఈ వెర్బ్తో రాయండి. తర్వాత రికార్డ్ ఈ వెర్బ్తో రాయండి. తర్వాత డ్యాన్స్ ఈ వెర్బ్తో రాయండి. తర్వాత సింగ్ ఈ వెర్బ్తో రాయండి. తర్వాత డ్రా ఈ వెర్బ్తో రాయండి. సో ఇక్కడ వేటికి ఎస్ వస్తుంది, వేటికి ఈఎస్ వస్తుందో చూసుకోండి. నేను ఒక లిస్ట్ చెప్పాను కదా. సో ఇక్కడ అన్నిటికీ ఎస్ఏ వస్తుంది, ఎందుకంటే టీతో ఎండ్ అయింది, డితో ఎండ్ అయింది, ఈతో ఎండ్ అయింది, జీతో ఎండ్ అయింది, డబ్ల్యూతో ఎండ్ అయింది. సో మనం చెప్పిన లిస్ట్ ఏంటి ఇక్కడ? ఈ లిస్టుతో ఏమీ ఎండ్ అవ్వలేదు. డబ్ల్యూఎస్ కానీ, ఎస్హెచ్ కానీ, ఎక్స్ కానీ, ఓ కానీ, డబుల్ జెడ్ కానీ. సో వీటితో మీరు డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ రాసి కామెంట్ చేయండి. సో ఈ విధంగా మనము హూతో సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మనం అనేది క్వశ్చన్స్ అడుగుతాం. సో నెక్స్ట్ క్లాస్లో మనము వాటితో ఎలా అడగాలో చూద్దాం. So this is for today. Thank you for watching.